Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 116. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు వాటి యొక్క నోటిఫికేషన్స్ మీకు త్వరగా వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆమెకి కనీసం కప్పుకోవడానికి బెడ్షీట్ కూడా లేదు. క్షణక్షణానికి చలి తీవ్రత అధికంగా అనిపిస్తుంది. ఆ చలి తట్టుకోలేక కాళ్ళని పొట్టలోకి ముడుచుకొని మరీ పడుకుని తన చీర కొంగుని ఆమె చుట్టూ కప్పుకుంటుంది. తను ఎంత చీర కప్పుకుంటే మాత్రం ఫుల్ కూలింగ్ ఉన్న చోట చలి ఎలా తగ్గుతుంది? అసలే హారికాకి ఆ ఏసీ లాంటివి అలవాటు లేనే లేదు. ఎప్పుడూ ఆరు బయట ఎండలో పనిచేసుకుని ఇంట్లో కిటికీలు తెరుచుకుని సహజమైన గాలిని మాత్రమే పీల్చుకుని బతికిన ఆమెకి ఇవన్నీ అలవాటు లేకపోవడంతో ఆ ఏసీ టెంపరేచర్కి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అబ్బా, ఈ గదిలో ఏంటి మరి ఇంత చలిగా ఉంది? బావ రోజు ఇంత చలిలో పడుకుంటాడా ఏంటి? బావకి ఈ ఏసీ గదుల్లో పడుకోవడం అలవాటు కాబట్టి బావకి చలి పుట్టడం లేదేమో, కానీ నాకు మాత్రం ఈ చలికి వణుకు పుడుతుంది. కేవలం నా శరీరమే కాదు, నా కడుపులో ఉన్న పేగులతో సహా వణికిపోతున్నాయిగా. ఇంత చలిలో నేను రాత్రంతా ఈ గదిలోనే ఉండాలా? అబ్బా, కనీసం కప్పుకోవడానికి ఒక చిన్న దుప్పటి అయినా ఉంటే బాగుండేది. దుప్పటి అయినా కప్పుకుని పడుకుంటే కాస్తైనా ఈ చలి తగ్గేది ఏమో. కప్పుకోను దుప్పటి కూడా లేదు. కనీసం బావ ఒక దుప్పటి అయినా కావాలా నీకు అని కూడా అడగలేదు. అబ్బబ్బా, ఈ చలి నన్ను చంపేస్తుందిగా. రాత్రంతా ఇలానే చలిలో పడుకుంటే తెల్లారేసరికి నేను ప్రాణాలతో ఉంటానా అసలు? ఇంత చలికి తెల్లారేసరికి గడ్డ కట్టిపోతానేమో. ఈ చలికి తట్టుకోలేకపోతున్నా. బావని లేపి దుప్పటి అడుగుదామా అనుకుని వెంటనే అమ్మో వద్దులే, మామూలు సమయాల్లోనే నేనేమైనా మాట్లాడితే బావకి కోపం ఊరికే వచ్చేస్తుంది. అలాంటిది మంచి నిద్రలో ఉన్నవాడిని కదిలిస్తే నన్నేం చేస్తాడో కూడా తెలీదు. నా తింగరతనం కాకపోతే ఇందాక గదిలోకి వచ్చినప్పుడే గది చల్లగా ఉంది కదా, నేను అప్పుడే కాస్త ధైర్యం తెచ్చుకుని బావని అడిగి ఒక దుప్పటి తీసుకుని ఉంటే పోయేది. అప్పుడు ఇదిగో ఇలా ముసలిదానిలా వణికిపోకుండా ఉండేదాన్ని. అప్పుడు నోరు తెరిచి దుప్పటి అడిగే ధైర్యం కూడా చేయలేక ఇప్పుడు ఇలా ముడుక్కుని పడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? నిద్రలో ఉన్న బావని లేపలేను, అలా అని ఈ గదిలో నుండి బయటికి వెళ్ళలేను. బయటికి వెళ్లకుండా రాత్రంతా ఈ చలికి వణుకుతూ ఈ గదిలోనూ పడుకోలేను. ఏం చెయ్యాలబ్బా? ఈ సమస్యకి ఎలాంటి పరిష్కారమే లేదా? ఈ గదిలో దుప్పట్లు ఎక్కడ ఉంటాయో కూడా తెలియదే నాకు. కనీసం అదైనా తెలిస్తే బావని నిద్రలేపకుండా ఎలాంటి శబ్దం రాకుండా ఎలాగోలా నేనే ఒక దుప్పటి తెచ్చుకుని కప్పుకుని గమ్మున పడుకునేదాన్ని. ఛ, ఏమీ తెలుసుకోకుండా ఇప్పుడు ఇలా ఇక్కడ అడ్డంగా ఇరుక్కుపోయాను అంటూ ఆ చలికి పడుకోలేక లేచి కూర్చుని తన మోకాళ్ళ చుట్టూ రెండు చేతుల్ని గట్టిగా చుట్టుకుని తన చీర కొంగు తన చుట్టూ వచ్చేలా కప్పుకుంటుంది గట్టిగా. తను ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ఆ చలి కొంచెం కూడా తగ్గడం లేదు. ఆమె కంటి మీద కునుకు చేరనేలేదు. చాలాసేపు అలా చలికి వణుకుతూనే కూర్చుంటుంది హారిక. టైం అర్ధరాత్రి కూడా దాటిపోతుంది. తన తల తిప్పి మంచం వైపు చూడగా బెడ్ మీద హాయిగా పడుకుని కనిపిస్తాడు విహాన్. అబ్బా బావా, నువ్వేమో అంత హాయిగా పడుకుని నిద్రపోతున్నావు, నేనేమో ఇక్కడ ఈ చలికి చచ్చిపోయేలా ఉన్నాను. ఒకవేళ నేను ఈ చలికి గడ్డకట్టి చచ్చిపోయినా సరే నువ్వు చాలా సంతోషపడతావేమో కదా బావా అనుకుంటూ కాసేపు అటు ఇటు చూస్తూ ఉంటుంది హారిక. అంతలో ఆమెకి ఏదో గుర్తొచ్చినట్టుగా ఇందాక విహాన్ బాత్రూంలో నుండి కాకుండా ఇంకో వైపు నుండి రావడం గుర్తు చేసుకుంటుంది ఆమె. అవును, ఇందాక నేను గదిలో అంతసేపు బావని పిలిచినా బావ బాత్రూంలో నుండి కాకుండా ఇంకో వైపు నుండి వచ్చాడు. అంటే అటువైపు ఇంకో గది ఉందా? ఏదో ఒకటి ఉండే ఉంటుంది. లేదంటే బావ అంతసేపు ఎక్కడ ఉన్నట్టు? అవును, అది కూడా నిజమే. ఒకసారి వెళ్ళి అక్కడ ఇంకో గది లాంటిది ఏమైనా ఉందేమో చూసి రావడం మంచిది. అక్కడ కనీసం చిన్న గది కూడా అవసరం లేదు, పడుకోవడానికి కాస్త చోటు దొరికితే బాగుండు. అక్కడికి ఈ చలి రాకుండా ఉంటే నేను ఎంత తక్కువ చోటులో అయినా సర్దుకుంటాను అని మనసులో అనుకుంటూ ఆ ఆలోచన వచ్చిన వెంటనే మెల్లిగా సోఫాలో నుండి కిందకి దిగి తన చీర కొంగుని అలాగే కప్పుకొని ఎలాంటి శబ్దం రాకుండా అడుగులో అడుగు వేసుకుంటూ విహాన్ వచ్చిన వైపు వెళ్ళి చూస్తుంది హారిక. అక్కడ ఆమెకి ఏదో గ్లాస్ డోర్ ఉన్నట్టుగా అనిపించడంతో అమ్మో, ఇదేదో అద్దంలాగా ఉంది. అయినా గదిలో ఉండాల్సిన అద్దం ఈ మూలకి ఉండడం ఏంటి? ఊహు, గదిలో ఆ పక్క పెద్ద అద్దం ఉందిగా, నేను ఇందాక చూశాను. మరి ఇక్కడ ఉండేది ఏంటి? అద్దం కాదా? అద్దమే అయితే ఒకే గదిలో ఇన్ని అద్దాలు ఎందుకు పెట్టారు అని కాసేపు ఆలోచించి ఆ గ్లాస్ డోర్ని చేతిలో చిన్నగా ముట్టగా చుట్ట తడుముతూ అడుగుతుంది.
చుట్టూ తడుముతూ ఉంటుంది. ఆ గదిలో బెడ్ లైట్ వేసి ఉంది. బట్ ఆ లైట్ వెలుతురు సైడ్కి ఉన్న ఆ గ్లాస్ డోర్ వరకు రావడం లేదు. అందుకే ఆమెకి అక్కడ ఉండేది ఏంటి అనేది సరిగా కనపడడం లేదు. చేత్తో తడుముతూ ఉన్న ఆమెకి ఆ గ్లాస్కి ఏదో పట్టుకోవడానికి ఉన్నట్టుగా అనిపించడంతో ఇదేంటి అద్దానికి ఏంటో పట్టుకునేది ఉంది అనుకుంటూ ఆ డోర్ హ్యాంగర్ని పట్టుకుని అటూ ఇటూ అనడంతో ఆ బాల్కనీ డోర్ ఓపెన్ అవుతుంది. ఊహించని ఆ చర్యకి హారిక కాస్త ముందుకు తూలి పడబోతుంది. బట్ లాస్ట్ మినిట్లో పడిపోకుండా ఆ డోర్నే కాస్త గట్టిగా పట్టుకుని నిలబడి, అమ్మో ఇది ఏంటి ఉన్నట్టుండి ఇలా తెరుచుకుంది అంటే ఇది అద్దం కాదా? పట్టుకుని తిప్పగానే ఏదో తలుపులా తెరుచుకుంది అంటే ఇది కూడా ఒకలాంటి తలుపా అని మనసులో అనుకుని ఆ డోర్ని పూర్తిగా తెరుచుకుని బాల్కనీలోకి అడుగు పెడుతుంది హారిక. అక్కడికి అడుగు పెట్టిన వెంటనే హారిక చెంపలని ఒక చల్లని గాలి స్పృశించి వెళ్తుంది. అబ్బా ఇదేంటి ఇక్కడ ఇంత హాయిగా గాలి వస్తుంది, అసలు నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను అంటూ ఇంకో 2 అడుగులు ముందుకు వేసి చూసిన ఆమెకి ఆకాశం, అందులో ఉన్న చందమామ, నక్షత్రాలు అన్నీ కనబడటంతో అమ్మో ఇదేంటి నేను గదిలో నుండి మేడ మీదకి వచ్చినట్టున్నాను, మేడ మీదకి వస్తేనే కదా ఆకాశం అన్నీ కనిపిస్తున్నాయి, గదిలో నుండి ఇలా ఒక పక్కకి వస్తే మేడ మీదకి రావచ్చా? మా పల్లెటూరులో అయితే మేడ మీదకి వెళ్ళాలి అంటే బయట నుండి చాలా మెట్లు ఎక్కి వెళ్ళాలి, కానీ ఇక్కడేంటో విడ్డూరంగా 4 అడుగులు పక్కకి వేయగానే మేడపైకి వచ్చేశాను. ఈ పట్నం వాళ్ళు ఇల్లు కూడా భలే గమ్మత్తుగా కట్టేలా ఉన్నారుగా అనుకుంటూ కాసేపు ఆ రైలింగ్ పట్టుకుని నిలబడి ఆకాశాన్ని చందమామని చూస్తూ కాలం గడిపేస్తూ, అబ్బా ఆ గదిలో కంటే కూడా ఇక్కడే హాయిగా ఉంది, చల్లగా చల్లగాలి వస్తుంది, అందమైన నీలాకాశం, మెరిసిపోతున్న నక్షత్రాలు, వెన్నెల కురిపించే జాబిలమ్మ ఇన్ని కనిపిస్తూ కళ్ళని కనువిందు చేస్తున్నాయి. ఆ గదిలో కంటే ఇక్కడ పడుకోవడమే మంచిది. ఇక్కడికి ఆ చల్లగాలి, ఏసీ గాలి రావడం లేదు కనుక నేను ఇక్కడే పడుకుంటా. కానీ ఇక్కడ ఎలా పడుకోను? కింద పడుకునే అంత చోటు లేదు. ఇక్కడ కూడా బావ కుర్చీలు మొక్కలు వేసుకుని ఉన్నాడుగా, ఇంకెలా అబ్బా అని కాసేపు ఆలోచించి కింద పడుకోవడానికి చోటు లేకుంటే ఏమైందిలే, ఈ కుర్చీలోనే పడుకుంటా అనుకుని ఆ బాల్కనీ డోర్ని సరిగా వేసేసి వచ్చి ఒక కుర్చీలో కూర్చుని తలని వెనక్కి వాల్చి ఆకాశంలో జాబిలిని చూస్తూ, ఇక్కడ పడుకుంటే నిద్రలో కింద ఏమీ పడిపోను కదా, ఇక్కడ నుండి కానీ పడ్డాను అంటే కాళ్ళు చేతులతో పాటు నడుము కూడా విరుగుతుంది. అసలే ఈ మేడ చాలా ఎత్తుగా ఉన్నట్టుగా ఉంది అనుకుంటూ మళ్ళీ తనే ఊహు పడిపోనిలే, చుట్టూ ఈ ఇనుప కమ్ములు ఉన్నాయిగా, ఇంకెలా పడతాను, ఏంటో అన్నీ పిచ్చి పిచ్చిగానే ఆలోచిస్తున్నాను అని తన తల మీద తనే బాదుకుని కాసేపటికి పూర్తిగా చలి తగ్గిపోయి మామూలు అయిపోవడంతో బాల్కనీలోని కుర్చీలోనే కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంటుంది హారిక. ఉదయం 6 గంటలకి నిద్రలేచిన విహాన్ వాష్రూమ్కి వెళ్ళి పర్సనల్ పనులు పూర్తి చేసుకుని ఏదో గుర్తొచ్చినట్టుగా ఆ రూమ్ అంతా తన కళ్ళతో సెర్చ్ చేస్తాడు. ఎక్కడా హారిక జాడ లేకపోవడంతో ఏంటి ఇది పొద్దున్నే లేచి కిందకి వెళ్ళిపోయిందా, అబ్బో ఉదయాన్నే లేచేసి అన్ని పనులు తనే చేసేస్తున్నట్టుగా బిల్డప్స్ ఇస్తూ అందరి దగ్గరకు మార్కులు కొట్టేయాలి అని చూస్తుందా, దాని పిచ్చి కాకుంటే ఆల్రెడీ మా మామ్ డాడ్ దాని మాయలో ఎప్పుడో పడిపోయి దానికి 100కి 200 మార్క్స్ ఇచ్చే కదా కోడలిగా తీసుకుని వచ్చి నా మెడకి తగిలించారు. ఇంక కొత్తగా ఎవరిని పడేయడానికి, ఓహ్ నన్ను పడేయడానికా ఇలాంటి ప్లాన్స్ అనుకుని జిమ్ రూమ్కి వెళ్ళబోయి అంతలో తనకి కాల్ రావడంతో ఆ కాల్ లిఫ్ట్ చేసి అలవాటుగా బాల్కనీలోకి వెళ్ళడం కోసం బాల్కనీ డోర్ ఓపెన్ చేసి బాల్కనీలోకి అడుగుపెట్టిన అతను ఎదురుగా కనిపించిన దృశ్యానికి అతని నొసలు ముడిపడతాయి. ఇంతకీ బాల్కనీలో విహాన్కి కనిపించిన ఆ దృశ్యం ఏమిటి, ఎందుకు విహాన్ నొసలు ముడిపడ్డాయి, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.